ఎలా కొత్త కొత్త పాలసీలు, పిచ్చి పిచ్చి బ్రాండ్లు మొత్తం మార్కెట్లో తీసుకొచ్చి ఈరోజు అమ్మిస్తుంది మీరు, మద్యం స్కామ్ చేస్తుంది మీరు. ఇవాటి అన్నిటి మీద విచారణ జరుగుతుంది ఖచ్చితంగా. రేపు రాబోయే జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వమే, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిందంటే వీటన్నిటి మీద విచారణ జరుగుతుంది. ఈరోజు ఇసుకలో ఉంది, ఇసుక, మట్టి, మద్యం వీటన్నిటి మీద ఎంక్వైరీ జరుగుతాయి. వీటన్నిటి మీద దోపిడీ జరుగుతూ ఉంది. ప్రజలకైతే మేలు జరిగింది లేదు. వాళ్ళకి ఎల్లో చొక్కా వేసుకున్న వాళ్ళ ఎల్లో బ్యాచ్కి మాత్రమే ఈరోజు లబ్ధి పొందుతూ ఉన్నారు. అదేమంటే ప్రశ్నిస్తే కేసులు పెడతా ఉన్నారు. ఈ కేసులకి ఎవడో భయపడేది లేదు. ఏ పరిస్థితికి వచ్చారన్నా పెడితే ఏముంది, నన్ను లోపల ఉందన్న పరిస్థితికి వైఎస్ఆర్ Congress Party కార్యకర్తలను తీసుకొచ్చారు. ఇలా ఆ కేసులకి ఎవడో భయపడేది లేదు. ఖచ్చితంగా ప్రజలైతే హ్యాపీగా లేరు. జనాలలో మార్కెట్లో డబ్బు రొటేషన్ లేకుండా పోయింది. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సంవత్సరానికి ఏదో ఒక పథకం ద్వారా నలభై నుంచి యాభై వేలు అరవై వేల కోట్ల రూపాయలు పబ్లిక్ పంపించేవాడు. చక్కగా అన్ని చిన్న చిన్న వ్యాపారాలు ఆ మార్కెట్లో డబ్బులు వచ్చాయి, కొనుగోలు శక్తి పెరిగింది, మన స్టేట్ ఆదాయం పెరిగింది. ఈరోజు ఆ డబ్బులు లేవు, పథకాలు లేవు, కొనుగోలు శక్తి తగ్గిపోయింది, జిఎస్టీలు పడిపోయి. నేను చెప్పడం కదా, గణాంకాలు తీసుకోండి. నేను నలభై సంవత్సరాల అనుభవాన్ని చెప్తున్నాను. నువ్వు ఏం చేస్తున్నావు నువ్వు ఎలా?